ఇలాంటి బీసీ సదస్సులు ఇలాంటివి కూడా చాలా జరగాలి. ఇంకా ప్రతి ఒక్కరికి చైతన్యం రావాలంటే మనం కూడా ఇలాంటి ప్రెస్ మీట్లు కూడా ఇంకా చాలా చేయాలన్న. ఇంకోటి యూత్లకు కూడా తెలియట్లేదు, వాళ్ళకు కూడా తెలియాలి. తెలియాలంటే మన సంఘాలలో కూడా ప్రతి ఒక్కరిని చైతన్యవంతులను ఫస్ట్ చేసుకుంటూ రావాలి. ఫస్ట్ మన సంఘాలలో కూడా చైతన్యవంతులను చేసుకుంటూ వస్తే వాళ్ళు కదిలితే మన చైతన్యం కూడా ఇంకా ముందుకు సాగడానికి ఆస్కారాలు చాలా ఉంటాయన్న. అందరూ చాలా ఇంకా మంచి మంచి విషయాలు కూడా చెప్తున్నారు కాబట్టి ఈ విషయాలు వాళ్ళకు కూడా తెలవాలి. తెలవాలంటే మనోళ్ళు మాట్లాడుతుంటే, మనోళ్ళు చెప్తుంటేనే కానీ తెలుస్తుంటే యూత్ కూడా కొన్ని తెలియని విషయాలు ఉన్నాయి. ఇప్పుడు అన్నయ్య కూడా ఇంతకుముందు ఒక ఇద్దరు యూత్ గురించి చెప్పారు. కానీ అలాంటి యువ నాయకులు కూడా తయారు కావాలి అని అంటే మన పెద్దలు ఈ చిన్నవారిని కూడా తీసుకొని వెళ్తూ ఉంటే వాళ్ళకు కొన్ని విషయాలు తెలుస్తుంటది. ఇంకొకటి నిజం చెప్పాలంటే బీసీ నాయకులు చాలా వెనుకబడిపడ్డారు. ఇంకొకటి ప్రతి ఒక్కరు మనం చెప్పుకునే పేరున కులం చెప్పుకునే దానికంటే బీసీ అని చెప్పుకోవడం చాలా ఉత్తమం అని నేను ఇంకొకసారి ప్రత్యేకంగా చెప్పుకుంటున్నాను. ఎందుకని అని అంటే కులం కులం అని చెప్పుకుంటూ కులాల పక్కనే పోతున్నాను తప్ప కానీ ఇంకొకటి ఒక పెద్ద చిన్న అనేది గౌరవించుకోకుండా మన ఇష్టపూర్వకంగా నడుస్తున్నాం. దాంట్లో కూడా ఒక గౌరవాలు లేకుండా అయిపోతున్నాయి మన కుల సంఘాలలో కూడా. కాబట్టి అలా కాకుండా మనం ఎక్కడైనా వెళ్తే కూడా మనమే నాయకులము అనే విధంగా బీసీ నాయకులం అని చెప్పే విధంగా నడవాలని నేను ప్రత్యేకంగా కోరుతున్నాను అన్న ప్రతి ఒక్కరిని. ఇది ఇంకొకటి ఏంటంటే మనము నడిచే విధానం ఎలా ఉంటుందో మన వెనుక వచ్చే నడిచే విధానం కూడా అదే విధంగా ఉంటది. కాబట్టి మనమే ముందడుగు ఎలా వేస్తున్నామో సార్ గారు ఇక్కడ చాలా ప్రత్యేకమైన దృష్టి తీసుకొని ఇంకొకటి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి మనం కూడా ఇలాంటి వారిని ప్రోత్సహించుకుంటూ పోతే మనం మన వెనుక వచ్చే వాళ్ళు కూడా ప్రోత్సహిస్తారని ఈ ప్రత్యేకంగా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నానంట. ఇంకొకటి మనము ఓట్లే, ఇంకొకటి బీసీ నాయకులమే బీసీ ముఖ్యమంత్రులం కావాలి, బీసీ ఎంపీలు అంటే ప్రతి ఒక్క ఎంపీ పిఎంలను కూడా మనమే కావాలని కూడా నేను ఈ సభాముఖంగా కోరుతున్నాను అన్న. బీసీల తరపు నుంచి మనది ఒకటే కులం, బీసీ కులం తప్ప వేరే కులాలు అనేది చెప్పేది బంద్ చేయండి. ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఫస్ట్ మనం నేను ఎవరైనా మీరు ఏ కులం అని ఎవరు అడిగినా కూడా మనం బీసీలం అనేది తెలియజేయండి అని ప్రత్యేకంగా సభా వేదికగా కోరుతున్నాను అన్న. మిమ్మల్ని అందరినీ ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాను. కానీ ఇంకొకటి ఇప్పుడు అన్నయ్య ఒక పెద్దన్నయ్య గారు బాగా చెప్పారు. ఇంకోటి ఎవరికన్నా అయింది అని అంటే మాట అంటున్నా.
ఒక నాయబ్రహ్మణుడే కాదు, ఎవరే కానీ ఒక కులస్తుడు కొట్లాడుతుంటే ఆ కులస్తుడే వస్తాడు తప్ప కానీ వేరే రాడు. అదే ముస్లింలలో ఎన్నో కులాలు ఉన్నాయి, అది మనకు తెలియని విషయాలు ఉన్నాయి. అయితే అంటే మీకు కూడా తెలుసన్నా సారీ. అయితే ఆ కులాలలో కూడా ఒక్క ముస్లిం కొట్లాడిందంటే ఎవరో ఉండని వాడు సంబంధం లేని విషయం ఉంటుంది, వాడు సంబంధమే ఉండడు మనకు. కానీ వాడి వెనుక ఇక జాతర గంప జాతరలాగా జమ అవుతుంది. కానీ మన వాళ్ళు మాత్రం మనోనికి ఏమన్నా అవుతుందంటే నీ అమ్మ వాళ్ళని మనకెందుకు రానైనా మన అని మన పక్క పోండి వెళ్ళిపోయే వాళ్ళు ఉన్న తప్ప కానీ మన పక్కకు వచ్చే వాళ్ళు లేరన్న. కానీ అలా కాకుండా ఎవరైనా సరే కానీ ఒక బీసీ కానీ కొట్ల ఏమన్నా జరిగింది అని అంటే మాత్రం ప్రతి ఒక్కరు మన సమస్య మనోడు మనం అనే విధంగా ముందుకు వెళ్ళాలని సభాముఖంగా పేరు పేరున కోరుతున్నానన్న మిమ్మల్ని. ఇంకొకటి ఎప్పుడో కానీ దయచేసి ఎక్కడ ఏం జరిగినా కూడా మనమనే ముందుకు నడవండి అన్న. ఇంకొకటి ఎందుకనంటే ఒక ఆవేదనతోనే చెప్తున్నా, ఎందుకు చెప్తున్నానంటే ఇప్పటిదాకా మనం అట్లా ఇట్లా నడిచే ఇంకా వెనుకబడిపోయినాం కాబట్టి కుల సంఘాలలో కూడా ప్రతి ఒక్కరు చైతన్యవంతులను యువకులను చేయండి. ఇంకొకటి మీతో పాటు నడవడానికి నడక నేర్పియండి అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకోటి ఓట్లు మనవి, రాజ్యాధికారం వాళ్ళదే అయింది అన్నగారు అన్నట్టు మనల్ని ఏ పార్టీ గుర్తిస్తే మనం దాన్ని వెనుక నడుస్తాం, కానీ గుర్తించని పార్టీల వెనుక నడవకండి అని సభాముఖంగా తెలియజేస్తున్నాను అన్న. అన్న, నాకు అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు అన్న.